Hello friends, YouTube July 15th నుంచి మారిపోనుంది. సో యూట్యూబర్స్ ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి వీడియోస్ చూస్తే, ఎన్నో వీడియోస్ చూస్తాం. సో మన ఛానల్ ఉంటుందా ఎగిరిపోతుందా అనేది ఈ వీడియో అనేది చూస్తే మీకు యూస్ఫుల్ అవుతుంది. సో కంటెంట్లోకి వచ్చేద్దాం రండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇది ఎప్పుడూ రావాల్సింది, కానీ చాలా లేట్గా వచ్చింది.
సో ఇప్పుడు కాపీ కొట్టే కాపీ క్యాట్స్ గుండెల్లో
గుండెల్లో సింహ స్వప్నమై కూర్చుంది యూట్యూబ్. యూట్యూబ్ అంటే అక్కడ ఒక మనిషే ఉండడు, కంప్యూటరైజ్డ్. సో కామెంట్స్ ఆఫ్ చేసుకున్నా అంటే మన కంటెంట్ అగేన్స్ట్ యూట్యూబ్ లాంటిది ఏది చేసినా కూడా సో అది యాక్షన్ అనేది తీసుకుంటుంది. అసలు ఎంత పెద్ద ఛానల్ అయినా సింగిల్ మెసేజ్ తోటి ఛానల్ ఎగిరిపోతుంది. సో మనం ఎలాంటివి చేస్తే మన ఛానల్ ఉంటుందంటే మన ఓన్ కంటెంట్ అనేది చేయాలి. క్రిటిసిజంకి తావులేదు. నువ్వు వాళ్ళ పేరు పెట్టుకున్నా పెట్టుకోకున్నా ఏం చేసినా ఒకళ్ళని క్రిటిసైజ్ చేస్తూ దూషిస్తూ వీడియోస్ చేయకూడదు. మన ఓన్ కంటెంట్ అనేది మనం వాడాలి. అలాగే ఏఐ టూల్స్ యూజ్ చేసుకొని మనం వీడియోస్ అనేది ఇక్కడ చేయకూడదు. అలాగే చిన్న చిన్న క్లిప్పింగ్స్, మనం న్యూస్ క్లిప్పింగ్స్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటారు చాలామంది, అలాంటిది కూడా కాదు. సో మన ఓన్ కంటెంట్ అయినదే మనం పెట్టాలి. ఇప్పుడు మనకు కొన్ని ఛానల్స్ ఉంటాయి, ఒక్కొక్కళ్ళకి 2, 3, 4 కూడా, కొంతమందికి 10 ఛానల్స్ కూడా ఉంటాయి. ఒకేసారి షూట్ చేసేసి అన్నిట్లో పోస్ట్ చేస్తుంటారు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్కి వెళ్తాయని. ఇప్పుడు నాకు కూడా 2 ఛానల్స్ ఉన్నాయి కదా. సో ఏమవుతుంది అంటే ఫస్ట్ పోస్ట్ చేసిన యూట్యూబ్ ఉంటుంది, సెకండ్ది ఎగిరిపోద్ది. అంటే ఒరిజినల్ యూట్యూబ్ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు సెకండ్ ఛానల్లో ఫస్ట్ పెట్టి దీంట్లో తర్వాత పెట్టామనుకో, ఫస్ట్ది ఎగిరిపోద్ది, అంటే మెయిన్ది ఎగిరిపోద్ది. అందుకని కేర్ఫుల్గా సేమ్ కంటెంట్ కాకుండా కంటెంట్ సేమ్ ఉన్న వర్డింగ్స్ అవన్నీ కొంచెం మారుస్తూ ఎడిటింగ్ మార్చుకుంటూ సెకండ్ది పెట్టాలి. సో మ్యూజిక్ కూడా చాలా violent music, even though copyrighted music ఉన్న వైలెంట్ మ్యూజిక్స్ అలాంటివి కూడా వాడకూడదు. తర్వాత న్యూస్ ఛానల్స్ అంటే వాళ్ళు అన్నీ తీసుకుంటారు. న్యూస్ అంటేనే జరిగింది చూపించటం కాబట్టి వాళ్ళకి స్పెషల్ ఏమంటారంటే తీసుకుంటారు వాళ్ళు. మామూలు మనం కంటెంట్ క్రియేటర్స్ మనలాంటి వాళ్ళు మాత్రం మనదైన ఏమంటారంటే స్టైల్లోనే వెళ్ళాలి. సో ఇలాంటివి ఏవి కాపీ కంటెంట్స్ పెట్టకూడదు, ఎలాంటి ఫొటోస్ యూజ్ చేయకూడదు, అంటే కాపీ రైటెడ్వి. సో అక్కడిక్కడ క్లిప్పింగ్స్ తెచ్చి పెట్టకూడదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు మెసేజ్ వచ్చింది కదా, అది 2-3 లైన్లోనే ఉంటుందండి, ఓ ఎలాబొరేటెడ్ మెసేజ్ ఉండదు. ఏమని ఉంటుంది మెసేజ్ అంటే, ఇక్కడ మరి పోస్ట్ చేయొచ్చో లేదో అని నేను దాన్ని పోస్ట్ చేయట్లేదు. సో మీ ఓన్ కంటెంట్ పెట్టండి, don't use any kind of other contents in your video అని ఇట్లా సింపుల్ వర్డ్స్లో పెడతారు. బట్ ఏంటంటే చాలామంది వీడియో మీకు కంటెంట్ క్రియేటర్స్ మీకు ఎలాబొరేట్గా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎందుకంటే అది ఇలాంటి వీడియోస్ చూడకపోతే మనం ఇంత చేసి యూట్యూబ్ ఎగిరిపోద్ది, కష్టం. సో ఇలాంటి కంటెంట్స్ అనేది ఖచ్చితంగా మనం పూర్తిగా చూడాలి. వీడియోస్ చూస్తే ఏం పోయింది, ఎన్నో చూస్తున్నాం. మన యూట్యూబ్ ఛానల్ ఉంటుందా ఎగిరిపోతుందా అని చెప్పినప్పుడు చూడొచ్చు తప్పకుండా. సో అన్ని ఓన్ కంటెంట్స్ పెట్టుకోండి, క్రిటిసిజం చేయొద్దు, మనది అని అక్కడ ఉండాలి. కొంతమంది ఏంటంటే ముఖం ఎప్పుడైనా మన కంటెంట్లో ఎక్కడైనా ఒక్కసారన్నా ముఖం కానీ చూపిస్తే ఏమవుతుందంటే మనది అని ఖచ్చితంగా ప్రూఫ్ ఉంటుందండి. సో అట్లా ఖచ్చితంగా ఇప్పుడు అన్నిసార్లు చూపించాలని కాదు, నేను నాలాంటి లేడీస్ నేను చెప్తున్నా, అట్లీస్ట్ నమస్తే అనో చిన్నది ఏదన్నా పెట్టి వంట చేశారనుకోండి, సో ఈ కంటెంట్ నీది అని ఖచ్చితంగా ప్రూఫ్ అనేది ఉంటుంది. అట్లా అని చెప్పి ఫేస్ లేకపోతే వీడియో పనికిరాదా అని కాదు, ఏమో ఫ్యూచర్లో ఏమొస్తుందో, అది నీది కాదు ఫలానా వేరే వాళ్ళు చేస్తే నువ్వు పోస్ట్ చేసావు అంటానికి మనకు ఆధారాలు లేవు కదా. సో నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం చేస్తుందో మనకు తెలియదు. ఇప్పటివరకు పోస్ట్ చేసినవి ఓకే, కానీ జూలై 15th and తర్వాత పోస్ట్ చేసినవి మాత్రం అది చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోబోతుంది. సో ఇది మంచి పరిణామం అని నేను అనుకుంటున్నాను. దీనివల్ల మనలాగా కష్టపడే కంటెంట్ క్రియేటర్స్కి ఇది చాలా ఫెచ్చింగ్ అవుతుంది. ఇక్కడ నుంచి మన వీడియోస్ బాగా వెళ్తాయి. ఎందుకంటే 90% ఇలాంటివే ఉన్నాయండి. కష్టపడి కంటెంట్ క్రియేట్ చేసేవాళ్ళు ఓన్లీ 10% ఉన్నారు. సో యూస్ఫుల్ కంటెంట్ ఇచ్చేవాళ్ళు వెనక ఏ డౌట్ వచ్చినా యూట్యూబ్కి వెళ్ళి చూసేవాళ్ళం, సీ లైఫ్ గురించి అట్లా. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి యూట్యూబ్ మీద నమ్మకం పోతుంది అని చెప్పి వాళ్ళు ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఓన్లీ ఓన్ వాయిస్ కంటెంట్ క్రియేటర్స్కే అవకాశం అనేది, ఓన్ వాయిస్ కాదు ఓన్ వీడియో. అంటే ఇప్పుడు నేనున్న ఇది నా ఓన్ వీడియో, నాకు ఏం కాపీ కొట్టట్లేదు నేను. సో ఇలా ఓన్ కంటెంట్ వీడియోస్కే యూట్యూబ్ పర్మిషన్ ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా యూట్యూబ్ని ఊరికే అటు ఇటు అటు ఇటు ఫార్వర్డ్ చేయకూడదండి. ఇప్పుడు అల్గారిథం ఎట్లా పనిచేస్తుందో నేను చెప్తా, ఎక్కడ కూడా మనం ఫార్వర్డ్ చేయకూడదు. ఇప్పుడు నాది మోటివేషనల్ అండ్ యూస్ఫుల్ టిప్స్ అనుకోండి, యూస్ఫుల్ టిప్స్ వీడియో. సో లేదంటే ఏమంటారు, నేనేమేం చేస్తాను, మోటివేషన్ చేస్తా, యూస్ఫుల్ టిప్స్ చేస్తా, అవేర్నెస్ వీడియోస్ ఎక్కువ చేస్తా. సో నాది అవేర్నెస్ వీడియో అనుకోండి ఛానల్, నేను తీసుకెళ్ళి ఇంకొకళ్ళకి ఫార్వర్డ్ చేశా. వాళ్ళు ఎక్కువగా ఫుట్బాల్ చూస్తున్నారు అనుకోండి, యూట్యూబ్కి రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. అంటే నెక్స్ట్ టైం వీడియో పంపించేటప్పుడు ఫుట్బాల్ ప్లేయర్స్కి పంపిస్తుంటుంది, వాళ్ళు చూడరు. చూడనప్పుడు మనకు నష్టం. ఫస్ట్ 10 మంది చూస్తేనే నెక్స్ట్ కొంచెం సేపన్నా చూడాలి, చూస్తే నెక్స్ట్ 100 మందికి తీసుకెళ్తుంది. అది అల్గారిథం. ఇప్పుడు మనం ఏదన్నా చూస్తే మనకు అవే కనిపిస్తుంటాయి చూసారా, అంటే మనకి ఇష్టమైనవి చూపిస్తుంటుంది. సో అది మోటివేషనల్ అవేర్నెస్ ఇష్టపడిన వాళ్ళనే తీసుకెళ్తుంటుంది. ఆల్రెడీ అవి చూస్తున్న వాళ్ళకే మన వీడియోని తీసుకెళ్తుంది. ఇలా తీసుకెళ్తున్న క్రమంలో మనం ఇటు ఫార్వర్డ్ చేసాం, ఇటు ఫార్వర్డ్ చేసాం, ఇటు ఫార్వర్డ్ చేసాం, ఫుట్బాల్ ప్లేయర్స్కి పంపుతుంది, అది ఏమంటారు, చేపలు, సీ ఫుడ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పంపిస్తుంది. అంటే మనం పంపించిన వాళ్ళు గతంలో ఏం చూసారో మనకు తెలీదు. సో డాక్టర్స్కి పంపిస్తుంది. సో డాక్టర్స్ వచ్చి నా మోటివేషనల్ చూసే టైం ఉండదు వాళ్ళకి. చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా. సో నా ఛానల్ చూసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అది పంపిస్తూ ఉన్నప్పుడు మనం ఇట్లా ఇట్లా షేర్ చేసామనుకో టప్పున పడిపోద్ది ఛానల్. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటూ ఉండాలి మనం. సో నా ఛానలే మీరు గమనించండి, 3 నెలల క్రితం చాలా పోయింది. సో మా ఇంట్లో ఫంక్షన్ ఉండటం వల్ల నేను 3 నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వచ్చాను. స్లోగా మళ్ళీ పుంజుకుంటా ఉంది. అంటే డైలీ డైలీ అప్డేట్స్ ఇవ్వాలి. డైలీ అప్డేట్స్ కుదరకపోయినా, ఒక్కో రోజు కుదరకపోయినా డే ఆఫ్టర్ డే 3 డేస్కి ఒకసారన్నా కంపల్సరీగా మనం వీడియోస్ పెట్టాలి. ఇంకోటి ఏంటంటే నేను షార్ట్స్ ఎక్కువ పెట్టను. షార్ట్ వీడియోస్ పెడితే ఏమవుతుందంటే షార్ట్ వీడియో చూసేవాళ్ళు వేరుంటారు. మనకి షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనకి మంది పెరుగుతారు, నేను ఒప్పుకుంటా, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. కానీ యూజ్ ఏముంది? షార్ట్ వీడియో ఇష్టపడే వాళ్ళు షార్ట్ వీడియోనే చూస్తారు. నాకు లాంగ్ వీడియో చూసే వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ నన్ను ఇష్టంగా నా వీడియోలు చూసే వాళ్ళే కావాలి నాకు. సో నేను ఎక్కడ ఫార్వర్డ్ చేయను, షార్ట్ వీడియోస్ పెట్టను. సో రాంగ్ ఇంటెన్షన్, రాంగ్ ఏంటి అంటే ఈవెన్ బిగ్ యూట్యూబర్స్ కూడా మీరు షార్ట్ వీడియోస్ పెట్టకుండా చూడండి, మీ ఐడి ఇంకా బాగా పెరుగుతుంది. సో షార్ట్ వీడియో పెట్టగానే ఓ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు అన్న రాంగ్ తలంపులో పెడతా ఉంటారు. నన్ను కూడా చాలామంది, ఎందుకండి మీరు ఇన్స్టాగ్రామ్లో అన్నీ చేస్తారు, షార్ట్ వీడియోస్ రోజు ఎందుకు పోస్ట్ చేయరు, అది రాంగ్. సేమ్ ఇది అల్గారిథం షార్ట్ వీడియో కంటెంటర్స్కి వెళ్ళిపోతుంటుంది నా యూట్యూబ్. నా కంటెంట్ లాంగ్ వీడియో, నా అవేర్నెస్ వీడియోలు చూసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే పోవాలని నేను కోరుకుంటా. అప్పుడు నా ఛానల్ పెరుగుతుంది, అంతే కదా. సో సామాన్యంగా చాలామంది వాళ్ళకి ఫార్వర్డ్ కొట్టి వీళ్ళకి ఫార్వర్డ్, ఆ తప్పు అస్సలు చేయొద్దు. ఫార్వర్డ్ చేయటం వల్ల మన అల్గారిథం అనేది మనము కట్ చేసేసుకుంటున్నాం. ఎవరికి ఫార్వర్డ్ చేయకండి, షార్ట్ వీడియోస్ ఎక్కువ పెట్టకండి. అంటే మీరు లాంగ్ వీడియోస్ క్రియేటర్ అయితే షార్ట్ వీడియోస్కి అసలు ఏం రావండి, డబ్బులు రావు, పొడరావు. కంటెంట్ నాలాంటి ఓన్ క్రియేటర్స్ అంత తక్కువ టైంలో ఏం చెప్తాము? సో నాలాంటి వాళ్ళకైతే అది సూటబుల్ కాదు, వంట చేసే వాళ్ళకి కూడా అంత పెద్ద సూటబుల్ కాదు. సో మెయిన్లీ షార్ట్ వీడియోస్ ఎక్కువ యూజ్ చేయకుండా, నేను లాంగ్ వీడియో కంటెంట్ క్రియేటర్ని కాబట్టి లాంగ్ వీడియోసే పెట్టుకుంటా, ఎవరికి ఫార్వర్డ్ చేయను. నా వీడియో నా ఛానల్ సేఫ్ ఉండాలి అంటే నేను ఎవరిని క్రిటిసైజ్ చేయకూడదు, ఎప్పుడు చేయను అనుకోండి నేను. సో నువ్వు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా క్రిటిసైజ్ చేసినా దాన్ని తెలిసిపోద్ది. ఎందుకంటే ఇతరుల వీడియోలో మీ గురించి ప్రస్తావన వచ్చినా అది క్యాచ్ చేస్తుంది. కామెంట్స్ ఆఫ్ చేసినా ఎందుకు ఆఫ్ చేశారని మన మీద చెక్ ఉంటుంది. సో అన్నీ చూసి మన పని మనం చేసుకుంటే చాలండి. యూట్యూబ్లో ఇతరుల గోల వదిలేసి ఇంటి దగ్గర, ఇళ్ళ దగ్గర అది, బయట అది, ఎక్కడికి వెళ్ళి మంది గోల మనకెందుకు? మన వీడియోస్ ఏంటి, మనం ఎందుకు వచ్చాం యూట్యూబ్కి అనేది గుర్తుపెట్టుకొని కరెక్ట్ వేలో మన ఇప్పుడు యూట్యూబ్ తీసుకెళ్తుంది. సో జూలై 15th తర్వాత జాగ్రత్తగా పోస్ట్ చేయకపోతే ఛానల్ ఎగిరిపోద్ది. ఓకేనా?